ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ సభ్యులందరికీ నా నమస్కారాలు. నా పేరు కోదుమూరి మధుసూదనరావు. రేపు జరగబోయే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలలో అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. మీరందరూ ఆదరించి, అభిమానించి అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటూ, గత మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో కూడా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా అధ్యక్షుడిగా పోటీ చేసి కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయిన సంగతి మీ అందరికీ తెలుసు. మరలా నేను మళ్ళీ మీ ముందుకు ఓడిపోయిన కాడి నుంచి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఛాంబర్కి అనుసంధానంగా ఉంటూ, సభ్యులందరినీ కలుస్తూ, వేడుకుంటూ, సమస్యల మీద ఏమన్నా నా దృష్టికి వస్తే నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ, మరియు నన్ను గెలిపిస్తే ఛాంబర్ ఆఫ్ కామర్స్కి నూతన భవనాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను మీ స- మీ అందరి సహాయ సహకారాలతో. ఆ భవనంలో మన ఛాంబర్లో ఉన్న పద్దెనిమిది శాఖలకి ఆఫీస్ రూములు కట్టిస్తానని, మరియు మన ఛాంబర్ ఆఫ్ కామర్స్కి అనుసంధానంగా ఉన్న దిగుమతి శాఖ భవనానికి దిగుమతి శాఖ కార్యవర్గంతో కలుపుకొని దానికి మంచి వాతావరణం ఏర్పడేటట్టు, ఆ బిల్డింగు దిగుమతి శాఖ వాళ్ళకు ఉపయోగపడేటట్టు నా వంతు కృషి చేస్తానని, మరియు ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు, యువతరం యువతరం అని. యువతరమే, నేను కూడా యువకుడినే. నేను నేనేమి ఆ, అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు వచ్చిన అతను కాదు. కాకపోతే ఏంటంటే ముప్పై ఏళ్ళు మీరు పరిపాలించారు. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో అప్పుడు చేయలేనిది మీరు ఇప్పుడు ఎవరో పట్టుకొచ్చి అతను చేస్తాడని మాటలు చెప్తున్నారు. ఏ సమస్య ఈ ముప్పై ఏళ్ళ బట్టి మీరు చేయగలిగారు? ఏ సమస్యను చేయలేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మాత్రం ఏం చేస్తారు మీ సపోర్ట్తో? కాబట్టి సభ్యులందరూ గౌరవించి నాకు ఓట్లు వేసి అత్యధిక మేయాడుతో గెలిపిస్తారని కోరుకుంటూ మీ కోదుమూరి మధుసూదన్ రావు.